Hello friends, welcome నా ఈ వీడియోలో ఎవరితో స్నేహం మంచిది కాదో, బంధం పెట్టుకోకూడదు చూద్దాము. మా ఇంటికి ఏదైనా చెదపురుగులు వస్తూ ఉంటాయి. అవి ఎలాగైతే మన ఇల్లును పాడు చేస్తాయో, అంటే ఇంటికి దాలి మందిరాలు కానీ గోడలు ఏవైనా పాడు చేస్తాయి అవి. అలాగే మనం చేదు జ్ఞాపకాలు, చెడు స్నేహాలకు, అలవాట్లకు, ముఖ్యంగా చెడు ఆలోచనలు చేసే వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మన ఆరోగ్యానికి మంచిదనమాట. లేదంటే మనము మన కర్తవ్యాన్ని మనం ఏం చేస్తున్నామో మనల్ని పాడు చేసేస్తాయి అన్నమాట. ఈ మూర్ఖత్వపు ఆలోచనలు ఉండే మనుషులు వాళ్ళు చేసేదే కరెక్టు అని వాళ్ళు చేసే పనులకు అర్థం లేదు, ఉండదు, వ్యర్థమైన పనులే ఉంటాయి అవి. అలాగే మనం మంచి అనుకున్న మన మైండ్ను కూడా అవి కంట్రోల్ చేసేస్తాయి. మట్టి బుర్రగా మొద్దు బుర్రగా మార్చేసి మన కర్తవ్యాన్ని మనం సో జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. Thanks for watching.